Hello guys, welcome back to my channel MSK Apple Official. మేము ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4కి అయితే బయలుదేరాలి. అది ఎక్కడో తర్వాత అయితే చెప్తాను. లాస్ట్ రోజే మేము ఏదైనా షాపింగ్ చేస్తాము. షాపింగ్ అంటే ఏం లేదు, ఒక దుపట్టా కొనాలి, ఇంకా పర్సనల్ థింగ్స్ కొనాల్సింది ఉంది, ఇంకా బ్యాగ్ సర్దుకోవాలి వెళ్ళి లగేజ్, ఇంకా వంట చేయాలి. నేను మార్నింగ్ 3కి లేవాలి. మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. బాయ్.
ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. మా ట్రైన్ జర్నీ మొత్తం ఉంటుంది ఈ వీడియోలో, మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. నేను ముందు నుంచి ఎంత ప్లాన్ చేసుకున్నా లాస్ట్ రోజే మొత్తం పని పెట్టుకుంటా, ఆ రోజే అన్నీ గుర్తుకొస్తుంది నాకైతే. ఆ రోజు నాకు టైం లేదు కానీ ఒక 2-3 షాపింగ్ మాల్స్ అయితే తిరిగినా, ఎందుకంటే ఒక్క దుప్పటా కోసం ఎంత కాస్ట్ చెప్తున్నారు వాళ్ళైతే.
షాపింగ్ మాల్లో ఈ దుప్పటా అయితే కొన్నాను గైస్. ఇది 800. ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను, అక్కడ 1800 అంట, అందుకనే కొనకుండా వచ్చేసాను. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము.
కిరాణా షాప్ దగ్గర అయితే బెల్లం, నెయ్యి, ఇంకా కొన్ని సరుకులు ఉంటే కొన్నాను, బ్రష్లు అవి. ఇంకా దాని పక్కనే బేకరీ ఉంటుంది, అక్కడ స్వీట్స్ ఇంకా బిస్కెట్స్ కొన్నాము. కానీ ఇవి తీసుకెళ్ళలేదు, మర్చిపోయాము, తీసుకున్న వేస్టే అయిపోయింది. ఇక్కడ జ్యూస్ అయితే తాగాము, నా జ్యూసే అది, మా ఆయనకి షేరింగ్ అయితే ఇచ్చిన నేను. ఇంకా మా బుజ్జిగాని తీసుకెళ్ళలేదు, మా ఇంటి పక్కన ఫ్రెండ్ దగ్గర అయితే వదిలిపెట్టి వెళ్ళాను. యాపిల్ని అయితే తీసుకెళ్ళాము, వాడు కారులోనే పడుకున్నాడు, అందుకే మాకు అంత ఈజీ అయింది షాపింగ్ అయినా బయట కొనేటివి అయినా. లేకపోతే వాడు ఉంటే ఏదో ఒకటి ఏడుస్తూనే ఉంటారు, చిరాకే పెడతారు.
దాని తర్వాత పిల్లలది, తర్వాత నాది. ఇంకా లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు చాలామంది కామెంట్ చేశారు కదా, మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో ఈ వీడియో కింద అన్ని కామెంట్ చేస్తే నేను ఆ వీడియో తీస్తాను, ట్రై చేస్తాను.
ఎవరిదనా?
వేసుకునేది నువ్వు, నేను డిసైడ్ చేయాలా నీ డ్రెస్సు?
2, 3.
లెక్కేస్తుండయ్యో తుస్సు. ఏ రౌడీ బాయ్ పడుకోలే. టైం అయితే 12:30 అవుతుంది. మా లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది. ఎప్పుడైతే పడుకుంటున్నామో 3కి లేస్తాము. 3కి లేచి కొంచెం క్లీన్ చేసుకుని ఇల్లుని దీపం పెట్టుకొని ఇక బయలుదేరడమే. Bye guys, good night. Guys, మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే స్టేషన్కి వెళ్తున్నాము, రైల్వే స్టేషన్కి.
సెల్ఫీ స్టిక్ అయితే తీసుకెళ్ళినాము, కానీ దాంతో వీడియోనే తీయలేదు. వెళ్ళేటప్పుడు అయితే దేవుడికి దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాము. ఇంకా మా ఆయన వాళ్ళ తాతయ్యకు కూడా కొబ్బరికాయ కొట్టి అయితే వెళ్ళాము.
కాడు అమ్మాయి, అందుకే అమ్మాయి బ్యాగ్ పెట్టుకుంటా, అమ్మాయి బ్యాగ్ పెట్టుకుంటా.
అమ్మాయి కాదు, అట్లా వేసుకుంటారు బా. మమ్మీ బ్యాగ్ పెట్టుకున్నాడు అని చెప్పాలి.
ఏ కాదు
ఏమ్మా బాయ్ బాయ్ తల్లి.
మమ్మీ చూడే హ్యాండ్ బ్యాగ్.
గైస్ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
ఎక్కడికి వెళ్తున్నావు బుజ్జి?
నేనా తిరుపతికి వెళ్తున్నా. జై మాహిష్మతి.
దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మా దాంట్లో ఎలా ఉంటుందంటే, ఒక చెంబులో అయినా ఒక బిందెలో అయినా వాటర్ తీసుకొని వాళ్ళ కాళ్ళకి వాటర్ పోసి మొక్కుకోవాలి. అది మా ఆచారము. అదైతే చేస్తున్నాను నేను ఇక్కడ. కాళ్ళకు వాటర్ పోసిన తర్వాత బయటికి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఇంట్లోకి రావద్దు ఏం అవసరం ఉన్నా. తిరుపతికి అయితే మా జర్నీ స్టార్ట్ చేసాము.
హాయ్ పప్పి, ఇక్కడేనా? చూడు ఒకసారి
ఫస్ట్ పోదామా? పాత వీడియోలే ఫోటోలు మంచిగా తీసుకోవచ్చు కదా.
మా యాపిల్. యాపిల్ తీద్దాం. ఆవు యాపిల్ తల్లి.
ఎగ్జాక్ట్గా మా ట్రైన్ అయితే 6కి అయితే వచ్చేసింది. నా డే అయితే టీతో స్టార్ట్ చేసిన. ట్రైన్ ఎక్కగానే ఎర్లీ మార్నింగే మా యాపిల్ మా ఆయన అయితే టిఫిన్ కొనేసి తినడం కూడా స్టార్ట్ చేసేసారు.
చూడు ఇక్కడ నవ్వుతూ చూడు చూడు.
స్నాక్స్. పాప తింటదా? చూపి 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 ఒకసారి చూపి, అటు చూపి. కోసం వెయిట్ చేస్తున్నాము.
Water bottle, bring water bottle.
బుజ్జి ఎవరి కోసం వెయిటింగ్?
మనం చింపుకోదాం.
చింపు హాయ్.
వీడియోస్ కార్డ్ వచ్చింది. బా హాయ్,
Bye bye
bye bye.
నేను మా చెల్లి అయితే మధ్యలో టిఫిన్ కొన్నాము, అదేం బాగాలేదు, అందుకని నేను అంత ఏం తినలేదు, పడేసిన. 2 అవర్స్ డిలే తర్వాత మా అమ్మక్క వాళ్ళు అయితే వచ్చారు. ఖమ్మంలో డిలే అయింది ట్రైను. ఇంకా ఫుడ్లో షేర్ చేసుకున్నారు మా అమ్మ అక్క. నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, వాళ్ళే తీసుకొచ్చారు ఫుడ్. 2-3 3 o'clock అయితే మేము ఫుడ్ అయితే తిన్నాము. యాపిల్ని ట్రైన్లో అమ్మాయిలా రెడీ చేసాము. ఈ డ్రెస్ అయితే మా అక్క తెచ్చింది, మా చిట్టల్లి కోసం ఎప్పుడో కొన్నదంట, మర్చిపోయింది, అందుకని యాపిల్ కోసం అయితే తీసుకొచ్చింది. ఈవినింగ్ 4కి అయితే అందరం పడుకున్నాము. మళ్ళీ 7కి లేసాము. 7కి లేచి మళ్ళీ మా చెల్లైతే కోన్ పెట్టింది మాకు. ట్రైన్లో టైంపాస్ కూడా అయ్యిద్ది. ఇంకా మా చెల్లి ముందు రోజే కోన్ పెట్టుకుంది, అందుకని మేము కూడా మా అక్కతో తెప్పించాము కోను. మా అక్క అయితే తెచ్చిందనమాట. మా చెల్లి అయితే మా నలుగురికి వేసింది, మా అక్కకు, నాకు, మా చిట్టుతల్లికి, మా అమ్మకు. ఇక మా చిట్టుతల్లి మా ఆయన అయితే తగ్గేదిలే అంటూ డ్యాన్స్ చేశారు. ఇదైతే నా కోను, సింపుల్గా ఇలా వేయించుకున్నా. టైం అయితే 9 అయిపోయింది. మళ్ళీ ఫుడ్ తినాలన్నారు మా అమ్మ వాళ్ళైతే. ఈవినింగ్ తిన్నదే అరగలేదు, మళ్ళీ ఫుడ్ ఏంటి అనుకున్నాము, ఎందుకంటే ఒక దగ్గరే కూర్చుంటాం కాబట్టి అరగదు. కానీ మేము 11 o'clock train దిగుతాం కాబట్టి ఇప్పుడు తినాలి, తప్పదు. మా ఆయన అయితే ఇక్కడ చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది పెట్టించుకున్నాడు. మా పెళ్ళిలోనే పెట్టించుకున్నాడు మా ఆయన, ఇదే సెకండ్ టైము.
అరే నన్ను
గాయస్ తిరుపతిలో అయితే దిగేసాము.
రైల్వే స్టేషన్ నుంచి మేము ముందుగా విష్ణు నివాసానికి అయితే వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము మెట్ల మార్గం నుంచి నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాము. అలిపిరి మెట్లు ఎక్కాలా లేకపోతే శ్రీవారి మెట్లు ఎక్కాలో తెలియదు. ఎందుకంటే మనం మెట్లు ఎక్కితే వాళ్ళు సర్వదర్శనానికి ఫ్రీ టోకెన్ టికెట్స్ అనేది ఇస్తారు. అందుకని ఏ మెట్లు ఎక్కాలో మనకి తెలియదు. లాస్ట్ టైం అలిపిరి మెట్లకైతే వెళ్ళాము, అక్కడైతే మనకు ఫ్రీ దర్శనానికి టోకెన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు రూల్స్ అనేది చేంజ్ అయ్యాయంట, అందుకని ఇన్ఫర్మేషన్ కోసం అయితే విష్ణు నివాసానికి అయితే వచ్చాము. ఇక్కడ చాలామందిని అయితే అడిగాము, వాళ్ళు కూడా. మేము ఇంకోటి ఏమనుకున్నామంటే విష్ణు నివాసం దగ్గర ఒకవేళ రూమ్ దొరికితే అక్కడే ఉండి ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకొని నెక్స్ట్ డే స్టార్ట్ అవుదాము తిరుమలకి అనుకున్నాము. కానీ రూమ్స్ అనేవి విష్ణు నివాసం దగ్గర ఎలా అంటే మార్నింగ్ 7 o'clock open చేసి దాని తర్వాత క్యూలో నించుంటే రూమ్ అనేది అలాట్ చేస్తారంట. అందుకని వన్ నైట్ మాకు వేస్ట్ అయిపోతుందని మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. దీంతో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూ వీడియో అయితే మళ్ళీ వస్తుంది.